నమస్తే అందరికీ, నేను లావణ్య. ఇవాళ మనం చూసుకున్నట్టయితే జూబ్లీహిల్స్ బరిలో బండారు దత్తాత్రేయ కూతురు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బరిలో మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ కూతురు విజయలక్ష్మిని పేరును బీజేపీ జాతీయ నాయకత్వం పరిశీలిస్తున్నట్లు తెలుస్తుంది. ఆ స్థానంలో మైనారిటీ ఓట్ల తర్వాత యాదవ వర్గానికి చెందిన ఓట్లు అధికంగా ఉన్నాయి. దీంతో ఆ వర్గానికి చెందిన లీడర్, అందులోనూ మహిళకు టికెట్ ఇచ్చేందుకు ఢిల్లీ పెద్దలు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తుంది. దత్తాత్రేయ కూతురికి టికెట్ ఇస్తే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గెలుపు సులభతరం అవుతుందని అంచనా వేస్తున్నారు అక్కడి ఎమ్మెల్యే. అక్కడి ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో ఆయన భార్య సునీతకు టికెట్ ఇవ్వడంతో సానుభూతి కలిసొస్తుందని బీఆర్ఎస్ భావిస్తున్నది. అందుకు పోటీగా మహిళనే బరిలోకి దించితే తమకు ప్లస్. సో ఇది మ్యాటర్. అంటే అక్కడి ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారి మరణం తర్వాత వారి భార్యకి టికెట్ ఇచ్చారు. అయితే మన బీజేపీ పార్టీ నుంచి బండారు దత్తాత్రేయ కూతుర్ని ఎందుకు దింపాలి బరిలోకి అనుకుంటున్నారంటే, ఆల్రెడీ అక్కడ మహిళ పోటీ చేస్తున్నారు. సో మహిళకి పోటీగా ఇంకొక మహిళని దింపాలి అన్న ఆలోచనతోని మన బీజేపీ నేతలు బండారు దత్తాత్రేయ గారి కూతురునైతే టికెట్ ఇవ్వాలి అని చెప్పేసి ఆలోచనలో ఉన్నారు. ఏంటంటే ఇంకా వాళ్ళు యాదవ్ వర్గానికి చెందిన వాళ్ళు. సో ఆ కమ్యూనిటీ వాళ్ళ ఓట్లు కూడా వీళ్ళకి వస్తాయి అనేది ఇంకొక ఆలోచన. అయితే మరి ఆల్రెడీ ఇప్పటికి ఇద్దరు మహిళలు అయితే కన్ఫర్మ్ అయినట్టుగా అనుకోవచ్చు. ఇటీవల మనకి చూసుకుంటే కవిత గారు కూడా రాజీనామా చేసినారు. మరి ఈ ఇద్దరు మహిళలకి పోటీగా కవిత కూడా నేను పోటీ ఇస్తా అని చెప్పి బరిలోకి దిగుతుందేమో చూడాలి.